ఫ్రెండ్స్, మన పిల్లలకి ఎంతో ఇష్టమైన మిక్స్డ్ ఫ్రూట్ జామ్ తయారు చేసుకుందామా? హోమ్ మేడ్, అది హెల్తీగా బెల్లంతో తయారు చేసుకుందాం రండి మరి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జామ్ తయారు చేసుకుందామండి ఫ్రూట్స్తో. మా పిల్లలు రోజు జామ్ కావాలి అని అడుగుతున్నారు. అదేదో ఇంట్లోనే తయారు చేసుకుందామని చేస్తున్నాను. దానికి కావాల్సినవి యాపిల్, దానిమ్మ, గ్రేప్స్, చిన్న సైజ్ బీట్రూట్ తీసుకోండి, ఓన్లీ కలర్ కోసం అంతే. మీకు కావాల్సిన ఏమైనా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా యాపిల్ని బీట్రూట్ని ఉడకబెట్టుకుందామండి. ఇలా యాపిల్ని బీట్రూట్ని కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 4-5 విజిల్ వేసుకోవాలి. కావాలంటే మీరు ముక్కలుగా కట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇలా కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఉడకబెట్టిన వాటిని తొక్కలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. బీట్రూట్ ముక్కలుగా కట్ చేసుకోవాలి, పిక్కలు తీసుకోవాలండి. దానిమ్మ, గ్రేప్స్ కూడా తీసుకొని మొత్తం అన్ని మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసి యాపిల్, బీట్రూట్ ముక్కలు కూడా మిక్సీ వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకో. ఇలా మిక్సీ వేసిన దాన్ని వడకెట్టుకుందామండి. అందులో పీచు ఏమైనా ఉంటే పోతుంది. ఇలా స్ట్రైనర్తో వడకెట్టాక దీనిలో బెల్లం వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి తీగపాకు వచ్చేంత వరకు. ఇలా కలుపుతూ ఉండాలి తీగపాకు వచ్చేంత వరకు. సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గాజు సీసాలు స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మా ఫ్రూట్స్ జామ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.